కర్నూలు పొలము బ్యాప్టిస్టు సంఘముల సమాజము మరియు జయకర్ క్రిస్టియన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో క్రిస్మస్ సందర్భంగా ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులను సమాజంలో వారు చేస్తున్న పనిని గుర్తించి వారిని Reverend S Jayakanth Christian, S T B C regional secretary, క్రైస్తవ హక్కుల పరిరక్షణ పోరాట నాయకుడు, మీడియా మిత్రులను శాలువాతో సన్మానించి నూతన వస్త్రాలు మరియు క్యాలెండర్స్ మరియు బైబిల్స్ ను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో K P B S S vice president Reverend A Prabhudas Christian మరియు రెవరెండ్ పి వినయ్ క్రిస్టియన్ మరియు రెవరెండ్ బి సౌలురాజు క్రిస్టియన్ మరియు రెవరెండ్ జి కరుణాకర్ క్రిస్టియన్ మరియు జర్నలిస్టులు ఆనందు, శ్రీనివాసులు, రామకృష్ణ, రామస్వామి, మధు, శివశంకర్, పరమేష్, బైజుబాబు, సంధ్యప్రసాద్, భూపాల్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఎస్టీబీసీ రీజనల్ సెక్రటరీ, క్రైస్తవ హక్కుల పరిరక్షణ పోరాట నాయకుడు Reverend S Jayakanth Christian, K P B S S vice president Reverend A Prabhudas క్రిస్టియన్లు మాట్లాడారు.
ప్రభుదాస్ క్రిస్టియన్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన. మహోన్నతుడా, మహిమ కలిగిన దేవ, మా ప్రభునికి స్తోత్రాలు. ప్రత్యేకముగా ఈ యొక్క మధ్యాహ్న కాల వేళలో, శ్రేష్టమైన సమయములో, ప్రశస్తమైన సమయములో, విలువైన సమయములో దేవ, నీ పాదసన్నిధిలో చేరి స్తుతించి, ఆరాధించి, ప్రార్థించే ధన్యతను మాకు ఇచ్చారు దేవా, స్తోత్రాలు. ప్రత్యేకంగా నాయన మా ఫీల్డ్ పెద్దలు regional secretary reverend S Jayakanth sir గారు ప్రార్థిస్తున్నాం. సార్ గారిని కృపలో జ్ఞాపకం చేసుకోండి. అయ్యగారు ప్రభాని సేవలో కొనసాగుచుండగా అధికమైన దీవెన, అధికమైన మేలు దయచేయండి. అలాగే మేడం గారిని, కుటుంబాన్ని ప్రభుని కృపలో జ్ఞాపకం చేసుకొని అత్యధికమైన మేలుతోను ఆశీర్వాదంతో నింపండి దేవా, స్తోత్రాలు. ప్రత్యేకంగా నాయన ఈ యొక్క క్రిస్మస్ సందర్భముగా తండ్రి, అయా ఫీల్డ్ పెద్దలైన వారు తండ్రి విలేకరులను ప్రేమించి ఈ సమయంలో నాయన చిన్న సన్మాన కార్యక్రమం, అలాగనే నూతన వస్త్రాలు అందిస్తూ ఉంటుండగా ప్రత్యేకంగా అయ్యగారి కుటుంబాన్ని బలపరచండి. నూతనమైన వస్త్రములు అందుకుంటున్న తన విలేకరులను కూడా బలపరచండి. వారిని సొసైటీలో తండ్రి చక్కగా నాయన వార్తలు రాయడానికి గొప్ప సాయం ప్రసాదిస్తూ వీరి కుటుంబాలు మీరు బలపరిచి స్థిరపరిచి వీరి కుటుంబాలకు క్రిస్మస్ సంతోషం, సమాధానం, వెలుగు నీ ప్రసన్న దయచేస్తూ నీ ఆత్మతో నింపుతారని ఏసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఒక రెండు ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడి, అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూత కూడా నుండి, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. చదవబడిన వాక్య భాగంలో గమనించినట్లయితే ఈ గొర్రెల కాపరులు అంటేనే ఊరికి దూరంగా ఊరి బయట నివసించేవారు. ఈ క్రిస్మస్ సంతోషం ఏం చేసిందంటే ఎవరైతే ఊరి బయట ఊరి వెలుపల జీవిస్తున్నారో వారందరినీ ఊరిలోనికి ఆహ్వానించింది. అందుకోసమే మిషనరీలు ఆనాడు ఈ కాన్సెప్ట్ని బేస్ చేసుకొని మిషనరీలోనే అమెరికన్ బ్యాప్టిస్ట్ మిషనరీలు ఎన్నో వందల సంఘాలను కర్నూలు ప్రాంతంలో స్థాపించారు. స్వాతంత్రానికి ఎయిటీన్త్ సెంచరీలోనే మిషనరీలు కర్నూలు ప్రాంతానికి వచ్చి అమెరికన్ బ్యాప్టిస్ట్ మిషన్ చర్చిలను స్థాపించారు. ఎందుకు స్థాపించారు? ఎందుకు వారి పరిచర్య అంతా ఈ దళితుల మధ్యనే చేయడం జరిగింది. దళితులు ఆనాడు అంటరాని వారిగా, అణగారిన వారిగా, సమాజంలో వెలివేయబడిన వారిగా, కట్టుకోవడానికి బట్టలు లేక, తినడానికి సరైన తిండి లేక ఊరి బయట బతుకుతున్నటువంటి వారికి క్రిస్మస్ సంతోషాన్ని ఇచ్చారు. యేసుక్రీస్తును పరిచయం చేశారు వారికి. యేసుక్రీస్తును పరిచయం చేయడమే కాకుండా వారి జీవన శైలిని మార్చారు. ఈరోజు మేమందరం ఈ విధంగా కట్టుబట్టలు సూట్లు వేసుకొని నిలబడగలిగినాము అంటే ఆనాడు మిషనరీలు చేసినటువంటి సేవా పరిచర్య. ఆనాడు మిషనరీలు కట్టుకోవటానికి బట్టలు ఇచ్చినారు, తినడానికి తిండి ఇచ్చినారు, అంతేకాకుండా చదువుకోవడానికి విద్యా సంస్థలు. ఎయిటీన్త్ సెంచరీలోనే కర్నూలు పొల సమాజంలో నూట డెబ్బై ఐదు ఎయిడెడ్ స్కూల్స్ ఉండేవి. కాలక్రమేణా అవి గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. అంతగా ప్రతి గ్రామీణ ప్రాంతంలో, మారుమూలల బస్సు లేని ప్రాంతంలో కూడా ఆనాడు దళితవాడలో ఏబిఎం స్కూల్స్ నిర్మించడం జరిగింది. వాళ్లకు పని లేదు అంటే పని నేర్పించడం కోసం వాళ్ళ కోసం అని చెప్పి వా కార్పెంటరీ పని నేర్పించడం జరిగింది. కూలి పని చేసుకునే వాళ్ళ కోసం పొలం కొనివ్వడం జరిగింది. ఆ విధంగా ఈ కోల్స్ ధర్మాపురం, కోల్స్ ఆనందపురం ప్రతి గ్రామంలో మినిమం యాభై నుంచి వంద ఎకరాల భూమిని ఆ చర్చికి కొనివ్వడం జరిగింది. ఎందుకంటే ఆ ప్రాంతంలో దళితులు ఒక స్థితిలోకి రావాలి, వాళ్ళ స్థితిగతులు మారాలి. ఈనాడు మా స్థితిగతులు మారినాయంటే ఆనాడు మిషనరీలు యేసయ్యను పరిచయం చేయడం వల్లే. ఏ విధంగా గొర్రెల కాపరులకు దేవుని సువర్తమానం అందజేసి వీధి బయట ఊరి బయట ఉన్నటువంటి గొర్రెల కాపర్లను ఊరిలోనికి ఏ విధంగా తీసుకురావడం జరిగిందో ఆ సువర్తమానము మాకు కూడా దళిత వాడలో ఉన్నటువంటి క్రైస్తవులకు, దళితులకు సువర్తమానం అందజేసి స్థితిగతులను మార్చింది ఆ యేసయ్య ప్రేమని. అందుకోసమే నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించుము అనే దేవుని వాక్యము, దేవుని ఆజ్ఞ ఖచ్చితంగా క్రైస్తవులు పాటించాలి. మేము కూడా మిమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోవడం ఎందుకు అంటే సమాజంలో విలేకరులు లేకపోతే అస్తవ్యస్తం అయిపోతుంది, ప్రశ్నించే వాళ్ళు లేక అంబేద్కర్ అందుకోసమే ఏపీజే అబ్దుల్ కలాం అంటారు, ప్రశ్నించి మంచివాడు చెడ్డవాడు రాజ్యం ఏలుతున్నాడు అంటే మంచివాడు మౌనంగా ఉండటమే. ఒకటి భయం వలన, రెండవది స్వార్థం వలన, మూడవది చేతగానితనం కావచ్చు. కానీ అవన్నిటినీ మధ్యవర్తిగా విలేకరులు ఉండి దళితుల మధ్య అయితేనేమి, బలహీన వర్గాల పక్షాన అయితేనేమి, అందరి పక్షాన మీరు మీ వాయిస్గా వినిపిస్తూ సొసైటీలో ఒక సమానతను, అసమానత లేకుండా సమానత్వాన్ని తీసుకురావడంలో మీరందరూ కూడా ముందు ఉన్నారు. కానీ విలేకరులు లేకపోతే ఏ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలన్నా కష్టమే. ఒక అణగారిన వ్యక్తికి అన్యాయం జరుగుతుంది అంటే వీడు పోయి డైరెక్ట్గా ప్రశ్నించలేడు, ప్రశ్నిస్తే ఏమవుతుందన్న భయం. కానీ అదే విలేకరులు వెళ్ళి అడగటం వలన అక్కడ న్యాయం అనేది జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము మా పొల సమాజంలోని పాస్టర్లు ఖచ్చితంగా మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు సమానత్వం ఉంది అంటే ఎంతోమంది విలేకరులు వారు తెగించి ప్రశ్నించటం వల్లనే ఈరోజు సమాజం ఈ విధంగా ఉంది. లేకపోతే చెడ్డవాడు రాజ్యం వెళ్తున్నాడు, చెడ్డవాడిని ప్రశ్నించే వ్యక్తే ఉండకపోవచ్చు. కాబట్టి మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. కాబట్టి మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మా పొల సమాజం సంఘ కాపర్లందరూ ఖచ్చితంగా వాళ్ళని సంవత్సరానికి ఒకసారి జ్ఞాపకం చేసుకొని సన్మానిద్దామని మేము ఒక తీర్మానం చేసుకున్నాం. అంతేకాకుండా మేము మా పొల సమాజంలో జరుగుతున్నటువంటి సేవా కార్యక్రమాలను కూడా ఒకసారి మీ దృష్టికి తీసుకెళ్తామని నేను ఆలోచిస్తున్నాం. ఒకటి, మొట్టమొదటిగా మిషనరీలు వదిలి వెళ్ళినటువంటి సేవా పరిచర్య. మా బాధ్యత, బైబిల్ మాకేమి చెప్తుంది అంటే క్రైస్తవుడుగా మారిన ప్రతి ఒక్కడు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి, యేసయ్య వాక్యాన్ని ప్రకటించాలి. ఎందుకంటే మేము వాక్యం అంటే బైబిలే వాక్యం, మాకు బైబిలే చెప్తుంది ఆది యందు వాక్యం ఏంటంటే వాక్యము దేవుని ఎదుట, ఆ వాక్యమే దేవుడే ఉంటుంది. ఈ వాక్యము మనల్ని ఏ విధంగా బ్రతకాలో నేర్పిస్తుంది, ఏ విధంగా ఈ లోకంలో జీవించాలో నేర్పిస్తుంది, ఏ విధంగా పాపం జోలికి పోకుండా ఉండాలో నేర్పిస్తుంది. ఎందుకంటే పాపం వలన నీకు అవమానం కలుగుతుంది, పాపం వలన నీకు రోగం వస్తుంది, పాపం వలన నీకు మరణం వస్తుంది. కాబట్టి నువ్వు పాపం జోలికి పోకుండా ఉండాలి అంటే ఈ యొక్క వాక్యాన్ని ధ్యానం చేయి. ఈ వాక్యాన్ని నిన్ను పాపం చేయకుండా ఆపుతుంది. నువ్వు ఒక క్రమమైన పద్ధతిలో ఒక క్రమశిక్షణ కలిగిన వ్యక్తిగా పవిత్రమైన వ్యక్తిగా నువ్వు జీవించగలుగుతావని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకోసమే మా మొట్టమొదటి కాన్సెప్ట్ ఏంటంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను అందించాలి అన్న కాన్సెప్ట్తో మేము సువార్తను అందిస్తున్నాం. రెండవదిగా సంఘ స్థాపన మరియు సంఘాలకు ఆర్థిక తోడ్పాటును అందిస్తున్నాం. మా యొక్క మెయిన్ ఉద్దేశం ఏంది అంటే సంఘం ఎప్పుడైతే ఉంటుందో అక్కడ ఉన్నటువంటి ప్రజలు బాగుపడతారు. దేవుడు అంటే భయం భక్తి కలిగి ఉండి వాళ్ళ పిల్లలను చదివించుకోగలుగుతారు, వాళ్ళకున్నటువంటి చెడు అలవాట్లను తొలగించుకుంటారు అన్న ఉద్దేశంతో మేము ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాల్లో ఒక చర్చి ఉండే విధంగా ఆ చర్చిని నిర్మిస్తున్నాం. మా కాన్సెప్ట్ అది. ఆ గ్రామీణ ప్రాంతంలో చర్చి ఉండటం వల్ల దేవుడు అంటే వారికి భయము భక్తి ఉంటుంది. ఎప్పుడైతే దేవుడు అంటే భయము భక్తి ఉందంటే వాళ్ళకు చెడు వ్యసనాల నుంచి ఏదో ఒక రోజు దూరంగా పోయి వారి కుటుంబాన్ని ఆర్థికంగా ఎదుగుదల చెందించుకోగలుగుతాడు, పిల్లలందరినీ చదివించుకోగలుగుతాడు అన్న ఉద్దేశంతో మేము ఖచ్చితంగా చర్చి ఉండే విధంగా ప్రతి గ్రామంలో దానికి ఆర్థిక తోడ్పాటును కూడా ప్రతి నెల మా సంఘ కాపర్లందరము వారి యొక్క జీతంలో నుంచి దశం భాగాలు వేసుకొని ప్రతి నెల నలభై నుంచి యాభై వేలు ఏదైతే నిర్మాణంలో బ్యాప్టిస్ట్ సంఘాలు ఉన్నాయో వాటికి మేము ఆర్థిక తోడ్పాటును అందిస్తున్నాం. మూడవదిగా వయోజన విద్యా కేంద్రాలు. ఎవరు కూడా నాకు బైబిల్ చదవడం రాదు, నాకు చదువు రాదు అన అనకూడదన్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఐదు నుంచి పది గ్రామాలలో వయోజన విద్యా కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి చదువు రావాలి, కనీసం బైబిల్ చదువుకోవడానికి నేర్చుకోవాలన్న సంకల్పంతో వయోజన విద్యా కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాం. నాలుగవదిగా మేము సిబిసి క్లబ్స్, చిన్న బిడ్డలకు ఆట వస్తువులు కొనిచ్చి ఆ వాళ్ళు చెడిపోకుండా సాయంత్రం పూట ఒక గంట వాళ్ళకు ట్యూషన్ చెప్పించి ఆట వస్తువుల ద్వారా ఆడుకొని ఇచ్చి, ఎందుకంటే శారీరక వ్యాయామం ఉండాలి కాబట్టి వాళ్ళకు ఆట వస్తువుల ద్వారా వాళ్ళు ఆడుకునే విధంగా వాళ్ళకు క్రియేట్ చేసి ఆడుకున్న తర్వాత వాళ్ళకు కొద్దిగా దేవుని వాక్యం చెప్తున్నారు. ఎందుకు దేవుని వాక్యం చెప్తున్నారు అంటే మాకు బైబిల్లో చెప్తుంది, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనను దాని నుండి తొలగిపోకూడదు. అంటే చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా ఉండాలంటే చిన్ననాటి నుండే దేవుని యందు మనం నడిపించగలిగితే వాళ్ళు సమాజంలో సొసైటీలో ఒక ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దాలన్న ఒక సంకల్పంతో మేము సిబిసి క్లబ్స్ ఆట వస్తువుల ద్వారా వారికి దేవుని వాక్యం అందిస్తున్నాం. ఐదవదిగా లే లీడర్షిప్ ట్రైనింగ్ ప్రోగ్రామ్. సంఘస్థులకు సువార్తను ఏ విధంగా ప్రకటించుకోవాలి, సంఘాన్ని ఏ విధంగా అభివృద్ధి పరుచుకోవాలి అని చెప్పి వాళ్ళకు కూడా లే లీడర్షిప్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఒకటి కండక్ట్ చేస్తున్నాం. ఆరవదిగా మేము ఏం కండక్ట్ చేస్తున్నామంటే మహిళా సాధికారికత, కుట్టు మిషన్లు ప్రతి సంవత్సరం ఐదు నుంచి పది మందికి పాశ్రమలకు కుట్టు మిషన్లు ఇచ్చి ఆ కుట్టు మిషన్లు నేర్చుకుంటూ గ్రామంలో ఉన్నటువంటి మహిళలకు కుట్టు మిషన్లు నేర్పించాలన్న ఒక సంకల్పంతో మహిళా సాధికారికత కింద కుట్టు మిషన్ ప్రోగ్రాంలు మేము ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా సోషల్ సర్వీస్, హాస్పిటల్ దర్శించి వాళ్ళకు బ్రెడ్లు పంపిణీ చేస్తుండడం జరుగుతుంది. ఈ తర్వాత వచ్చేసి ఈ ఫినాయిల్ తయారు చేయటము, ఈ క్యాండిల్స్ తయారు చేయటం, ఇవన్నీ కూడా సాంఘిక సేవా కార్యక్రమాలు, సోషల్ సర్వీసెస్ కూడా మేము చేస్తున్నాం. ఈ విధంగా మా పొల సమాజం చేస్తూ ఉండడమే కాకుండా మేము ఈ యొక్క క్రైస్తవుల హక్కుల కోసం పోరాడుతున్నాం. ఎవరైతే షెడ్యూల్ కాస్ట్ నుంచి మతము మారి బీసీసీలుగా ఉంటారో వారు రిజర్వేషన్లు వదులుకొని క్రైస్తవులుగా బ్రతుకుతున్నటువంటి వారిని ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయాలి. ఎందుకంటే మైనార్టీలు అంటే ఈ కాలంలో ఒకే వర్గాన్ని మైనార్టీలు అంటున్నారు, కానీ మైనార్టీలు అంటే ముస్లింలు, సిక్కులు, జైనులు, క్రైస్తవులు, వీళ్ళందరినీ కలుపుతూనే మైనార్టీలు. కాబట్టి మైనార్టీలో క్రైస్తవులకు వచ్చే బెనిఫిట్స్ తగ్గిపోతున్నాయి రాను రాను. కాబట్టి మైనార్టీలో క్రైస్తవులను కూడా మైనార్టీలో ఒక భాగంగా గుర్తించి వారికి రావాల్సిన బెనిఫిట్స్ వారికి రావాలని మేము ఫైట్ చేస్తున్నాం. ఎందుకంటే మా పాస్టర్లందరూ కూడా బీసీసీ పెట్టుకోరు, షెడ్యూల్ కాస్ట్ నుంచి మతం మారిన ప్రతి ఒక్కరు బీసీసీ ఉండాలని గవర్నమెంట్ చెప్తుంది. కాబట్టి మేము గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆ చట్టాన్ని అంగీకరించి రిజర్వేషన్లు వదులుకొని క్రీస్తు కోసం బీసీసీ కింద బతుకుతున్నాం. కాబట్టి ఆ బీసీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వారి హక్కులను నెరవేర్చాలని చెప్పి మేము ఫైట్ చేస్తున్నాం. ఈ విధంగా క్రైస్తవుల హక్కుల కోసం ఫైట్ చేస్తూ, సోషల్ సర్వీస్ చేస్తూ, సువార్తను ప్రకటిస్తూ, అందరినీ జ్ఞాపకం చేసుకొని మేము ఈ విధంగా ముందుకు సాగిపోతున్నాం. కాబట్టి ఈరోజు విలేకరులను కూడా మా యొక్క కుటుంబం ఈ కర్నూలు పొలము బ్యాప్టిస్ట్ సంఘంలో సమాజం మరియు జయకర్ క్రిస్టియన్ చారిటబుల్ ట్రస్ట్ అనే కుటుంబంలోకి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మిమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోవటానికి ఆనాడు యేసయ్య చూపిన ప్రేమను బట్టి మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఈ ప్రేమను మీరు కూడా, మాకు ఇక్కడ కులం లేదు, మతం లేదు, ప్రేమ అంటే యేసయ్య ప్రేమను కనపరచాలి. అందరు యేసయ్య మాకు చెప్పింది ఆజ్ఞలో మెయిన్ ఆజ్ఞ మాకు నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించండి. కాబట్టి పొరుగు వాళ్ళను మనము ప్రేమించాలి. సొసైటీలో ఎవరైతే సొసైటీ బాగు కోసం పోరాడుతున్నారో వారిని జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడిచ్చిన ఈ ధన్యతను బట్టి దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తూ మీకందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. Thank you so much. బగల దేవ, ప్రేమగల ప్రభా, పరిశుద్ధుడా, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సొసైటీలో ప్రభా, సమాజం కోసం ప్రభా పాటుపడుతున్నటువంటి ప్రభా విలేకరులను జ్ఞాపకం చేసుకోవటానికి మాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అవును ప్రభా తండ్రి, విలేకరులే మౌనంగా ఉంటే ప్రభా చెడ్డవాళ్ళు రాజ్యం వెళ్ళిపోతారు ప్రభా తండ్రి. చెడ్డవాళ్ళు రాజ్యం ఏలకుండా ప్రభా తండ్రి విలేకరులు ఎంతగానో ప్రభా తండ్రి ఎస్ఏ వాళ్ళ ప్రాణాలకు తెగించి పోరాడుతూ ప్రభా సమాజంలో సొసైటీలో వారికి ఉన్న బాధ్యతను బట్టి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం ప్రభా.
నాయన ప్రభా, మాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి స్తోత్రములు ప్రభా. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించండి అని ప్రభా. ఎస్ ఈ క్రిస్మస్ సంతోషం ప్రభా వారితో పంచుకోవడానికి మాకు ఇచ్చిన ధన్యతను బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రభా, ఇక్కడ చేరిన ప్రతి విలేకరిని దీవించండి, ఆశీర్వదించండి. వారికి ఇచ్చిన సమస్తాన్ని దీవించండి, ఆశీర్వదించండి. వారి రాకపోకలో తోడుగా ఉండండి. ఎల్లప్పుడూ నీ కృపలో, నీ రక్షణ వారందరినీ భద్రపరచుకోండి తండ్రి. మీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తూ ఇక్కడ చేరిన మా పలు సమాజ సంఘ కాపరులను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని శక్తిగల యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.